Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు దాటిన తర్వాత వృద్ధాప్య ఛాయలు అనేది చాలా తొందరగా వస్తుంటాయి. అంటే 35-40 ఇయర్స్ దాటగానే ముసలితనం అనేది రావడం జరుగుతుంటుంది. శరీరం యొక్క పటుత్వం తగ్గిపోతుంది, కామవాంఛలు కూడా తగ్గిపోతాయి, కోరికలు కూడా తగ్గిపోతుంటాయి. అయితే చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, మేము అంటే గత ఒక 2-3 సంవత్సరాల క్రితం చాలా హెల్తీగా, చాలా ఆరోగ్యవంతంగా, ఫేస్ కూడా మంచి గ్లో ఉండేది. ఇప్పుడు ఒకేసారిగా ముఖం మీద ముడతలు రావడం, చేతులకు కూడా ముడతల్లాగా రావడం, వృద్ధాప్య ఛాయలు ఇప్పటి నుంచి మాకు కనబడుతున్నాయి, చాలా బలహీనంగా ఉంటున్నాము, దీనికి ఏదైనా చక్కని చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవంగా కూడా చాలా మంది ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొంత వయసు దాటిన తర్వాత ఆటోమేటిక్ గా ఈ వృద్ధాప్య ఛాయలు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా క్రమం తప్పకుండా 15 రోజుల పాటు కనుక మీరు తీసుకున్నట్లయితే తప్పకుండా అది మీకు మంచి ఫలితాలను కూడా చూపిస్తుంది. మీరు ప్రత్యక్షంగా కూడా ఆ ఫలితాన్ని అనుభవించవచ్చు కూడా. దీనికి కావాల్సిందల్లా తెల్ల జిల్లేడు వేరు. గుర్తుపెట్టుకోండి, తెల్ల జిల్లేడు వేరుని తీసుకొని వచ్చి, తెల్ల జిల్లేడు సుమారుగా మేము 100 రకాలకు పైగా వ్యాధులను క్యూర్ చేయడానికి ఉపయోగపడతాం. తెల్ల జిల్లేడు ఆకు కానివ్వండి, పువ్వు కానివ్వండి, దాని యొక్క వేరు కానివ్వండి, కాండం కానివ్వండి, అన్ని అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది ఆయుర్వేదంలో. ఇప్పుడు మనం చేయాల్సింది ఈ తెల్ల జిల్లేడు యొక్క వేరును తీసుకొని వచ్చి దానిని కొద్దిగా పాలు వేసి మెత్తగా నూరండి. నూరి అందులో కొద్దిగా ఒక చెంచాడు తేనె వేసి ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తీసుకుంటూ ఉండాలి. ఇది శరీరం యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, ముఖం మీద, చేతుల మీద, శరీరంలో ఉన్నటువంటి ముడతల్ని తగ్గించి తిరిగి మళ్ళీ యవ్వనంగా కనిపించే విధంగా ఈ తెల్ల జిల్లేడు అనేది చేస్తుంది. తెల్ల జిల్లేడు చాలా అద్భుతమైనటువంటి పవర్ కలిగినటువంటి మొక్క అది. ఒకవేళ ఈ తెల్ల జిల్లేడు మాకు దొరకదు కదా సార్, మరి అలాంటప్పుడు మేము ఏం చేయాలి, మేము ఎలాంటివి తీసుకుంటే బాగుంటుందని కూడా చాలా మంది అడుగుతారు. అయితే వృద్ధాప్య ఛాయలు వచ్చినా రాకపోయినా ఎబో 40 ఇయర్స్ వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన చిట్కాని మీరు క్రమం తప్పకుండా పాటించండి, తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. ఇప్పుడు నేను చెప్పబోయే 5 రకాల పొడులను, చూర్ణాలను మీరు ఒకే మోతాదులో తెచ్చుకోవాలి. 5 రకాల చూర్ణాలను ఒకే మోతాదులో తెచ్చుకోవాలి. మొదటిది అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, పల్లేరు. ఓకేనా? అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, పల్లేరు. ఇవి ఐదింటిని మీరు ఏ మోతాదులో అయినా సరే సమానంగా 50 గ్రాములు తెచ్చుకుంటారో, 100 గ్రాములు తెచ్చుకుంటారో, 250 గ్రాములు తెచ్చుకుంటారో మీ ఇష్టం. ఈ ఐదింటిని సమభాగాలుగా కలుపుకొని వీటిలో అదే మోతాదులో కండ చక్కెర కలుపుకోవాలి. కండ చక్కెర అంటే మనకు సూపర్ మార్కెట్లో లభిస్తుంటుంది, కండ చక్కెర అంటారు దాన్ని, పటిక బెల్లం అని కూడా పిలుస్తుంటారు. అది మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా కలుపుకొని ఒక సీసాలో భద్రపరచుకొని ప్రతిరోజు, లేదా ఇంకో విధంగా కూడా చేయొచ్చు. దీన్ని ఏం చేయొచ్చు అంటే కొద్దిగా పొడి తయారు చేసుకొని దానిలో కొద్దిగంత తేనె వేసి మంచిగా మా ఒక చిన్న చిన్న గోళీల్లాగా, అంటే ఉసిరికాయంత గోళీల్లాగా తయారు చేసుకొని వాటిని ఆరబెట్టుకొని భద్రపరచుకొని ఆరిన తర్వాత గోళీల్లాగా గలగల అంటుంటాయి. వాటి రోజుకు ఒకటి, ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే అన్నం తినక గంట తర్వాత వేసుకుంటూ ఉన్నట్లయితే శరీరానికి మంచి బలాన్ని, ఇమ్యూనిటీని, వీరవృద్ధిని, లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా ఈ చిట్కా గురించి చెప్పడం జరిగింది. ఇలాంటి అంటే కొన్ని రకాల మెడిసిన్స్ తయారు చేయడంలో వీటి ద్వారా కూడా మేము తయారు చేస్తుంటాం. అంటే మేము తయారు చేసే ఫార్ములాలో ఇవి కూడా కొన్ని ఉంటాయి.
ఓకేనా? కాబట్టి ఇలాంటివి మీరు ఇంటి వద్దనే ఉండి తయారు చేసుకుని ఈ మాత్రల్ని తప్పకుండా మంచి ఫలితాలను మీరు పొందుతారు. కొద్దిగా ఫుడ్ మాత్రం కంట్రోల్ చేసుకోవాలి. పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్ లాంటివి మాత్రం పూర్తిగా అదుపులో ఉంచుకోవాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.